అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు తొమ్మిదవ భాగం. రచయిత మోక్ష గారు. నాకు బెడ్ కిస్ కావాలని మధు పెదాలు పట్టుకున్నాడు. ఆ స్పర్శకి మధుకి ఒళ్ళంతా తేలు జెర్రులు పాకినట్టుగా అనిపించేసరికి చివాలున లేచి నుంచొని కాఫీ అని వెళ్ళిపోబోతుంటే అర్జున్ తనని వెళ్ళనివ్వకుండా చేయి పట్టుకున్నాడు. చేతికి చల్లగా తగిలేసరికి వెనక్కి తిరిగి చూసింది మధు. అరచేతికి ఆయింట్మెంట్ అప్లై చేస్తున్న అర్జున్ని చూసి, మాటలతో మందు పూయడం నీకు బాగా వచ్చు కదా అర్జున్ అని అంది మధు. అస్సలు రాదు బంగారం, నీతోనే నేర్చుకున్నాను. అవసరం దేన్నైనా నేర్పిస్తుంది అంటారు కదా, మీ అన్నయ్య మీద పంతం నెగ్గించుకోవాలన్నా నా అవసరం ఇలా నీకు మత్తు చల్లి మందు పూసేలా చేసిందన్నాడు. మధు చిరాగ్గా మొహం పక్కకు తిప్పుకుంది. ఉప్చ్, నేను అనుకున్న దానికంటే పెద్ద గాయమే అయిందే అన్నాడు అర్జున్. అతని ఉద్దేశం మధు చేతి అయిన గాయం గురించో లేదా తన గుండెకి తగిలిన గాయం గురించో తెలియలేదు మధుకి. ఆయింట్మెంట్ అప్లై చేశాక అతను ఎప్పుడూ వదిలేదే అప్పుడు అతని చెర నుంచి బయటపడాలని ప్రయత్నిస్తూ ఉన్న మధుని చూసి ఎక్కడికి పారిపోతావు అంటూ తనని పక్కన కూర్చోపెట్టుకుని అయిష్టంగా అతని పక్కన కూర్చొని ఆ గదికి ఎన్ని ఇటుకలతో కట్టారో లెక్క పెడుతున్న మధు మొహాన్ని తన వైపుకు తిప్పుకొని కాఫీ కప్ మధు నోటి దగ్గరకు తీసుకొని వచ్చాడు. నాకు ఇప్పుడు ఏమీ వద్దు అర్జున్ విసుగ్గా తల తిప్పిన మధుని తిరిగి తన దారికి తెచ్చుకొని, ఇది నీ మీద ప్రేమతో ఇస్తుంది కాదు, నా మీద కోపంతో నువ్వెక్కడిందులో విషం కలిపావో అని చిన్న అనుమానం. తాగు అన్నాడు. నేను రిషి చెల్లిని, నిజంగా చంపాలి అంటే ఇలా దొంగచాటుగా చేయను అని కాఫీ ఒక సిప్ తాగి మిగతాది అర్జున్కి ఇచ్చింది. రిషి చెల్లి, వాడొక శ్రీకృష్ణుడు, నువ్వొక సుభద్రాదేవి, అందుకే కదా నన్ను ఏరికోరి పెళ్లి చేసుకున్నావు. పిల్లికి పులి అని పేరు పెట్టినంత మాత్రాన దానికి పులి లక్షణాలు రావు కదా అంది పొగరుగా. ఎంత పొగరు నీకు, మీ అన్నయ్యని చూసుకునే కదా ఇదంతా, చెప్తా నీ సంగతి అనుకుని ముందుకు పడుతున్న మధు జుట్టుని వెనక్కి పెడుతూ, వెళ్ళి మన ఇద్దరు బట్టలు ప్యాక్ చేయి బంగారం, మనం ఇద్దరం ఇవాళ నుంచి మన ఫ్లాట్కి షిఫ్ట్ అవుతున్నాం అన్నాడు. బురుకుటిని ముడివేసింది చూసింది అర్జున్ వంక. అర్జున్ వేలితో మధు మొహం మీద గీస్తూ, ఇప్పుడే కదా పులి పిల్లి అని డైలాగులు చెప్పావు, మా అమ్మ నాన్నని వదిలి నాతో రావాలి అంటే భయమా నీకు అని నవ్వాడు అర్జున్. మా అన్నయ్య నాకు భయం అంటే ఏంటో కూడా నేర్పించలేదు అర్జున్, ఈ విషయం మీ అమ్మగారికి చెప్పొస్తాను అని అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటే రిషి చెల్లంట అని నవ్వుకొని, అయినా నేనేంటి నిన్నటి రాత్రి నీతో గడిపిన తర్వాత నిజం చెప్పాలి అనుకుంటే అంతకు ముందే నోరు విప్పేశాను, ఏమైనా మాయ ఉందే నీలో మీ అన్నయ్యలో, మీ ఇద్దరు నన్ను ఎంత అసహించుకున్నా మీతో ఉండాలని అనిపిస్తుంది అని తనలో తనే అనుకున్నాడు అర్జున్. కాసేపటికి రిషి ఆఫీస్లో సార్ రమ్మన్నారంట అంటూ లోపలికి వచ్చిన భార్గవ్ మొహం కూడా చూడకుండా కూర్చోమన్నట్టుగా అతనికి సైగ చేశాడు రిషి. కూర్చున్న భార్గవ్ చేతిలో ఎన్వలప్ పెట్టి ప్లీజ్ చెక్ అన్నాడు. ఓపెన్ చేసి చూసిన భార్గవ్ ప్రమోషన్ లెటర్ అని దాని మీదున్న హెడ్డింగ్ చదివి చిన్నగా నవ్వుకొని, మీ ఇంటికి అల్లుడిని కాలేదు, దానికి ప్రత్యామ్నాయంగా మీ ఆఫీస్కి మేనేజర్ని చేస్తున్నారా సార్ అని అడిగాడు. భార్గవ్ చివ్వున తలెత్తి అతన్ని చూశాడు రిషి. సార్, నేను ఆఫీస్లో జాయిన్ అయింది నా కుటుంబాన్ని పోషించుకోవడానికి, నేను చదువుకున్న చదువుకి సార్థకత ఇవ్వడానికి, అంతేకాని మీ చెల్లిని చేసుకొని మీ మీదే చక్రం తిప్పాలన్న అత్యాశ నాకు ఎప్పుడూ లేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు మీ చెల్లిని చూస్తే ఎప్పుడూ ఏదో ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్.
ఏదో మీ ప్రపోజల్ కాదనలేక మొహమాట మీద మీ చెల్లితో పెళ్లికి ఒప్పుకున్నానే కానీ తనను చేసుకొని తనకొక పనివాడిలాగా ఫీల్ అయ్యేవాడిని కానీ భర్తగా ఉండేవాడిని కాదేమో సార్ అని తలంచుకొని చిన్నగా చెప్పాడు భార్గవ్. మధు మీద నీకు ఎటువంటి ఫీలింగ్ లేని మాటేమో కానీ మధుని పెళ్లి చేసుకుంటావా అని నేనే నీకు ఆశ పెట్టి తీర నిశ్చితార్థం అనుకున్నాక ఇలా జరిగిందని ఆలోచిస్తుంటే మా మనసు మనసులో లేదు. నువ్వు ఈ ప్రమోషన్ యాక్సెప్ట్ చేయకపోతే నీ లైఫ్లో నేను ఒక రాంగ్ స్టెప్ వేశానని జీవితాంతం బాధపడతానన్నాడు రిషి. అయితే మీకు మీ చెల్లి మీదున్న ప్రేమకి ఈ ప్రమోషన్ వెలకడతారా అని అన్నాడు భార్గవ్. రిషి ఆలోచనలో పడ్డాడు. మీకు మధు అంటే ఎంత ప్రేమో నాకు తెలుసు. ఆ ప్రేమ ఈ ప్రమోషన్ సమానమే అయితే అప్పుడే తీసుకుంటాను అని బయటికి వచ్చేసాడు భార్గవ్. నాకు మధు మీదున్న ప్రేమతో సరి సమానమైనది ఏముంది అని ఆలోచనలో పడ్డ రిషి అతనికి ఏదో స్ఫురించేసరికి ఎస్ అనుకుంటూ ఆఫీస్ నుంచి బయటకు వచ్చాడు. నాకు మా మధు మీద అంత పగలేదు కానీ తనంటే నా మనసులో ఎక్కడో ఏదో ద్వేషం. తను కట్టిన డ్రెస్, తను తినే తిండి, ఇలా ప్రతి విషయంలోనూ తను చేసేది నాకు కావాలనిపిస్తుంది. అలాగే భార్గవ్ కూడా. భార్గవ్తో మధు ఎంగేజ్మెంట్ ఆగిపోయినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ తన గురించి బాధపడ్డారు. కానీ నేను రిషి అన్నయ్య తెచ్చిన సంబంధం కాదనుకుని వేరే వాడితో వెళ్ళిపోయినందుకు చాలా సంతోషించాను. నేనేమైనా సైకోనా అని ఐషు చెప్పడం పూర్తి చేసి తన ఫ్రెండ్ వంక చూసింది. ఐషు, మీ మధు తినే తిండి మీద, వేసుకునే బట్టల మీద కోరిక కలిగిందంటే నీకు వాటి మీదున్న ఇష్టం కానీ భార్గవ్ మీద నీకున్న ప్రేమ. మధు ఎంగేజ్మెంట్ నుంచి కాదు, అంతకు ముందు నుంచే నీకు భార్గవ్ మీద ఏదో ఫీలింగ్ ఉండేది. అతన్ని చూడటానికి అస్తమాను మీ అన్నయ్య ఆఫీస్కి వెళ్ళేదానివి. అతని గురించి నా దగ్గర నువ్వు చెప్పేటప్పుడు నీ కళ్ళలో స్పార్క్ నాకు ఇంకా తెలుసు. నీకు అతని మీదున్నది ఖచ్చితంగా ప్రేమే. ఎలాగో మీ అన్నయ్య ఛాన్స్ ఇచ్చాడంటున్నావు కదా, వెళ్ళి ఓపెన్ అయిపో అని అంది ఐషు ఫ్రెండ్. అయితే ఈ విషయంలో లేట్ చేయడం ఏమంత మంచిది కాదు. ఇప్పుడే వెళ్ళి భార్గవ్ని కలిసి నా మనసులో మాట చెప్పేస్తాను అని ఐషు తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుంచి వచ్చేసింది. అర్జున్ తీసుకువచ్చిన ఫ్లాట్ని తేరిపార చూస్తున్న మధుతో, ఏం బంగారం, ఫ్లాట్ ఎలా ఉంది అని అడిగాడు అర్జున్. బాగుంది ముక్తసరిగా చెప్పి వెళ్ళిపోతున్న మధుని ఆపి, నిజంగా నచ్చిందా అన్నాడు. నిజం చెప్పాలంటే ఆ ఇంటి ఇంటీరియర్ మధుకి శాంతం నచ్చలేదు. తన ఇంట్లో అయినా వాళ్ళ ఆఫీస్లో అయినా అంతా కూడా తన ఇష్ట ప్రకారమే మార్పులు చేర్పులు చేసినా కానీ అర్జున్తో అలా కాదు కదా. అసలు తనంటే కోపం మీద ఉన్నాడు. ముక్కుసూటిగా బాలేదు అంటే ఏమంటాడో అని నాకు ఇష్టం లేకపోయినా ఇక్కడికి వచ్చాను. ఇంకా నా ఇష్టంతో నీకేంటి పని అర్జున్ అని అంది అర్జున్ని. నిజమే అని మధుని దగ్గరగా లాక్కొని ఒక చేతిని మధు చుట్టూ పెనవేసి ఇంకో చేతిని మధు మొహం మీదకి తెచ్చి వేలితో గీతలు గీస్తూ, నాకు నీ ఇష్టంతో అస్సలు పని లేదు అని అస్కీగా వస్తున్న అర్జున్ ఒక్కొక్క మాటకి మధు గుండె వేగం పెరిగిపోతూ వచ్చింది. రిషి చెల్లికి వణుకు కూడా వస్తుందే అని ఇద్దరి మధ్య ఉన్న ఇంచు ఖాళీని కూడా పూర్తి చేసి మధు పెదాలపై వేలితో రాశాడు. ఆ స్పర్శకి కరెంట్ షాక్ కొట్టినట్టుగా అయిన మధు చేతిలో చీర కొంగును నలిపేస్తూ కళ్ళు మూసుకుంది. అర్జున్ తనను చూసి నవ్వి మెల్లిగా తన పెదాలపై అతని పెదాలు ఆనించాడు.
చలనంలోకి వచ్చిన మధు అర్జున్ అని బలంగా వెనక్కి తోసి తలదించుకొని నిల్చుంది. అర్జున్ మాత్రం తనని నవ్వుతూ అలాగే చూస్తూ బంగారం నీకొంటొచ్చా అని అన్నాడు. వచ్చు అని వేలు నలుపుకుంటూ మీ అన్న అది కూడా నేర్పించాడా అని వెటకారంగా నవ్వాడు. నేర్పించలేదు, నేనే నేర్చుకున్నా పొగరుగా చెప్పింది. అయితే ఎలాగో ఇద్దరం కొత్తగా గృహప్రవేశం చేశాం కదా, పాలు పొంగించి పాయసం చేయి, మా ఫ్రెండ్ వస్తున్నాడు అన్నాడు. సరే అని తల ఊపి వెనుతిరిగి వెళ్తున్న మధుతో పాయిజన్ కాదు పాయసం చేయి అని స్ట్రెస్ చేసి మరీ చెప్పిన అర్జున్ మాటకి తల ఊపి కిచెన్లోకి వెళ్ళిపోయింది మధు. నేనేమైనా హెల్ప్ చేయనా అని అడిగాడు అర్జున్. వస్తే ఏం చేస్తాడో తెలిసిన మధు వద్దన్నట్టుగా తలని అడ్డంగా ఊపి స్టవ్ మీద పాన్ పెట్టి పాలు పోసింది. సార్ మీకోసం ఐశ్వర్య వచ్చింది అని భార్గవ్ రిషికి చెప్పడంతో ఒక క్షణం ఆలోచించి సరే పంపించండి అన్నాడు. కాసేపటికి టకటకమని క్యాబిన్లో వినిపిస్తున్న అడుగుల చప్పుడికి తలెత్తిన రిషి ఎదురుగా చీరలో దర్శనమిచ్చిన ఐషుని కాసేపు అలాగే చూస్తూ కూర్చో అన్నాడు. కూర్చోడానికి రాలేదు, మాట్లాడడానికి వచ్చాను తడబడుతూ చెప్తున్న తనని చూసి కూర్చో అన్నాడు. నీతో కాదు భార్గవ్ అని అంటూ అప్పుడు లోపలికి వచ్చిన భార్గవ్ని చూసి మీతో కొంచెం మాట్లాడాలంది. భార్గవ్ చేతిలో ఉన్న ఫైల్స్ వంక చూసి పావు గంటలో వచ్చేస్తాను, మీరు క్యాంటీన్లో వెయిట్ చేయండి అని ఆ ఫైల్స్ రిషి ముందు పెట్టాడు. రిషి కనీసం తన వైపు కూడా చూడకుండా ఆ ఫైల్స్లో తలదూర్చడం చూసి ఐషు అతను చెప్పినట్టే వెళ్ళి క్యాంటీన్లో కూర్చుంది. అక్కడ తన కాఫీ ఫినిష్ చేసే టైంకి నాప్కిన్తో మొహం తుడుచుకుంటూ వచ్చిన భార్గవ్ని చూసి చిన్నగా నవ్వి హాయ్ అని విష్ చేసింది. హాయ్ అని తన ముందు కూర్చున్న అతనికి కాఫీ అని అడిగింది. లేదు, మీరేదో మాట్లాడాలని అన్నారు, చెప్తే నాకు పనుంది, నేను వెళ్తాను అని అన్నాడు భార్గవ్. యాక్చువల్లీ తను భార్గవ్తో మాట్లాడాలి అని అనుకున్నది అది ఎలా మొదలు పెట్టాలో తనకే తెలియక మనసులో మాటని నోట్లో నాంచుతున్న తనని చూసి please don't waste my time అంటాడు విసుగ్గా. భార్గవ్ I love you టక్కుని చెప్పేస్తుంది ఐషు. వాట్? తలెత్తి చూశాడు భార్గవ్. ఎస్, మీరు విన్నది నిజమే. మిమ్మల్ని మొదటిసారి రిషి ఆఫీసులో చూసింది మొదలు నాకు మీ మీద ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయి. మధుతో మీ పెళ్ళి అని తెలిసినప్పుడు నా ప్రాణం పోయినట్టుగా అనిపించింది. టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే మధు ఎంగేజ్మెంట్ ఆగిపోయినప్పుడు నేను ఎంత సంబరపడ్డానో నాకు తెలుసు అని భార్గవ్ చేయి పట్టుకుని ఒకసారి ఫూల్ని చేసి మళ్ళీ అదే ఇంట్లోకి అమ్మాయి లవ్ చేస్తున్నాను అనడం మీకు అనుమానం రావడంతో తప్పులేదు. కానీ నేను మిమ్మల్ని నిజంగానే ఇష్టపడుతున్నాను. మీరు మీ నిర్ణయం చెప్పడానికి ఎంత టైం తీయైనా తీసుకోండి, ఎన్నాళ్ళైనా మీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను ప్లీజ్ అని భార్గవ్ని చూడకుండా అక్కడి నుంచి వచ్చేసింది ఐషు. కంగారుగా బయటకు వచ్చిన ఐశ్వర్య తన బ్యాగ్ లోపలే మర్చిపోవడం గుర్తుకు వచ్చి వెనుతిరిగి మళ్ళీ బ్యాగ్ కోసం వెళ్ళింది. మధు చేసిన పాయసం టేస్ట్ చేసిన అర్జున్, వావ్ బంగారం, నీ వంట ఇంత అద్భుతంగా ఉంటుందని తెలిస్తే నిన్నసలు పెళ్లి చేసుకోవడానికి ఇంత లేట్ చేసేవాడిని కాదు కదా అని అంటాడు అర్జున్. మధు బుగ్గని ముద్దాడి గిన్నెలో ఉన్న పాయసాన్ని రెండు బౌల్స్లో సర్వ్ చేసి వాడిని నీకు ఇంట్రడ్యూస్ చేస్తాను రా అని అంటూ తన ఇష్టం లేకపోయిన మధుని బయటకు తీసుకొని వచ్చాడు. బౌల్స్తో బయటకు వస్తున్న అర్జున్ని చూసి హాల్లో టీవీ చూస్తున్న తన ఫ్రెండ్, హాయ్ బ్రో, తినేనా నీ వైఫ్ అని అన్నాడు మధుని చూస్తూ.
అర్జున్ చేతిలో ఉన్న బౌల్ అతనికి ఇచ్చి యా అని మధు చుట్టూ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని my wife Madhu and Madhu he is my friend Dilip అని ఒకరినొకరు పరిచయం చేశాడు. నమస్తే అని అతన్ని చూసిన మధు వక్రంగా ఉన్న అతని చూపులకి పైటని నిండుగా కప్పుకొని అర్జున్ స్టవ్ మీద పాలున్నాయని లోపలికి వచ్చేస్తుంది. రాత్రి వస్తానన్నాను రాలేదే అంటూ దిలీప్ పక్కన కూర్చుంటూ అడిగాడు అర్జున్. రాత్రా అని అతను సిగ్గుపడుతూ ఉంటే అర్థమైందిలే, ఎవరింతకీ అన్నాడు అర్జున్. ఎవరో కొత్త కాల్ గర్ల్ అంట, ఆ బాబీగాడు పంపించాడు. I had a great night అని సోఫాలో వెనక్కి వాలి జుట్టుని వెనక్కి దవ్వుతాడు. Is it అని నవ్వు ఊరుకుంటాడు అర్జున్. నా సంగతి వదిలే, నీది చెప్పు, నిన్న నీ ఫస్ట్ నైట్ అనుకుంటాను అని కన్నుగీటుతూ అడుగుతాడు దిలీప్. ఫస్ట్ నైట్ తనకి కానీ నాకు కాదు కదా వ్యంగ్యంగా అని I too had a great night yesterday అన్నాడు. మరైతే అందులో నా షేర్ అన్నాడు దిలీప్. వాట్ మొహం చిట్లిస్తాడు Arjun. Bro your wife is too hot, let me send a one night with her అని అంటాడు దిలీప్. దిలీప్ అని అంటూ కోపంగా అతని పీక పట్టుకుని అది నా పెళ్ళాంరా అంటాడు అర్జున్. అర్జున్ ఆ విజయ్ గాడు పెళ్లి చేసుకున్న మూడు నెలల్లోనే వాడి పెళ్ళాంతో వాడికి డైవర్స్ ఇప్పించి తనని ఫుల్గా సాటిస్ఫై చేసిన నువ్వేనా ఇలా మాట్లాడేది అంటాడు దిలీప్. అది వేరు ఇది వేరు, she my wife, నువ్వు వెళ్ళు అని వీధి గుమ్మం చూపిస్తాడు. వెళ్తాను కానీ మధ్యలో నీ మనసు కనుక మారితే మాత్రం నన్ను కాంటాక్ట్ చేయడం మర్చిపోకే అని ఒక ఈవిల్ నవ్వు నవ్వి ఆ ఇంటి నుంచి బయటపడతాడు దిలీప్. గాడ్, మధు ఇక్కడ లేదు, లేదంటే వీడి మాటలు విన్నందుకు తను నన్ను అని లోపలికొచ్చిన అర్జున్ తలుపు వెనక నిల్చుని మధుని చూసి బంగారం అని రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. మీ ఫ్రెండ్ అంత గౌరవంగా పిలిచిన తర్వాత వెళ్ళకపోతే బాగోదేమో అర్జున్, బొట్టు కాటుకు పెట్టి నువ్వే నన్ను వాడి దగ్గరికి సాగనంపు అన్న మధు మాటకి మధు అని అంటూ తన మీదకి చెయ్యి ఎత్తి చివరి నిమిషంలో చేతిని దించేసి అలాంటిదేమీ లేదు వదిలేయ్ అంటాడు. వదిలేయాలా? ఇప్పటి వరకు నువ్వు మంచివాడివి కాదని అనుకున్నాను కానీ ఇంత దుర్మార్గుడు అని అనుకోలేదు. ఫ్రెండ్ భార్యనే వదలలేదు అంటే తల్లిని చెల్లిని కూడా ఛీ అని అంటూ మొహం చాటేస్తుంది మధు. దాంతో తన ఇగో హర్ట్ అయిన అర్జున్ మధు పీక పట్టుకుని ఏంటే చనువిచ్చాను కదా అని ఓ తెగ నా మీదే ఎగరేస్తున్నావు, నిన్ను పెళ్లి చేసుకొని ఇక్కడ తీసుకుని వచ్చింది నా అవసరం తీర్చే బానిసగానే, నేను చెప్పిన పని చేస్తూ కుక్కిన పెయిన్లాగా పడి ఉండు, కాదని ఎక్స్ట్రాలు చేస్తే నీకు మీ అన్నకు కూడా మంచిది కాదు జాగ్రత్త, చిచ్చి దుర్మార్గుడా అని అర్జున్ చెంప పగలగొట్టింది మధు. దాంతో ఈగో హర్ట్ అయిన అర్జున్ కూడా మధుని కొట్టడానికి చెయ్యెత్తి చివరి నిమిషంలో చేతిని దించి కార్ కీస్ తీసుకొని అక్కడి నుంచి వచ్చేశాడు అర్జున్. ఐషు అలా వెళ్ళగానే భార్గవ్ తన ఫోన్ తీసుకుని ఎవరికో డయల్ చేశాడు. హలో, మన ప్లాన్ సక్సెస్, రిషి కజిన్ ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నన్ను ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటానని చెప్పింది అన్నాడు కిల్లర్ స్మైల్తో. You fool, Rishi చెల్లిని పెళ్లి చేసుకుని ఆ కంపెనీ డీటెయిల్స్ అన్నీ నా చేతిలో పెడతావనుకుంటే కజిన్ని చేసుకుంటానంటావేంట్రా అని అవతల వాళ్ళ మాట. నేను కాదు ఫూల్ని, నువ్వే ఫూల్. మధుని పెళ్లి చేసుకుని ఉంటే నేను దానికి మొగుడవడం కాదు, అదే నాకు మొగుడయ్యేది. పొరపాటున ఎప్పుడైనా కూడా నా నిజస్వరూపం బయటపడితే కనుక దాని అన్నయ్య అండతో నన్ను చంపేస్తుంది, లేదా విడాకులైనా ఇస్తుంది. అదే ఐశ్వర్య అయితే వాళ్ళ కుటుంబాల పైకి ఎంత కలిసి ఉన్నా కూడా ఆ ఐశ్వర్యకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి రిషి వాళ్ళంటే అసూయ. సో రేపు మా పెళ్ళైనా కూడా నా గురించి నిజం తెలిసిన తను మన పనికి అది కూడా తన వంతు సాయం చేస్తుంది. అది నా ప్లాన్ అన్నాడు. హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయానని లోపలికి వచ్చిన ఐశ్వర్య భార్గవ్ మాటలు విన్న తర్వాత కూడా అదేమీ పట్టనట్టుగా సైలెంట్గా అక్కడి నుంచి జారుకుంది. అర్జున్ వెళ్ళాక అతను చేసిన పని గురించి ఆలోచిస్తూ అక్కడే గోడకి జారకులబడి కుమిలి కుమిలి ఏడుస్తూ తన మోకాలలో మొహం పెట్టుకుని మెల్లిగా నిద్రలోకి జారుకుంది. కాసేపటికి మెలకు వచ్చిన మధు లేచి చూస్తే టైం అర్ధరాత్రి దాటింది. మొహం చీర కొంగుతో తుడుచుకొని బయటికి వచ్చిన మధు మెయిన్ డోర్ తీసి ఉండడం చూసి అర్జున్ రాలేదని అర్థమైంది. ఎంతైనా కట్టుకున్న భర్త, అందులోనూ కోపంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు. ఇంకా మనసు ఆగక ఫోన్ తీసి అర్జున్కి ఫోన్ చేసింది. మొదటిసారికి ఫోన్ లిఫ్ట్ చేయలేదు అర్జున్. రెండోసారి చేద్దాం అని అనుకునేలోపే అర్జునే ఇంట్లోకి వస్తూ కనిపించాడు అర్జున్. నిప్పులు చెరుగుతున్న అతని కళ్ళు తడబడుతున్న అతని అడుగులు బట్టి అతను తాగొచ్చాడని అర్థమై అతని ముందు నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవడం మంచిదని తలచి అక్కడి నుంచి లోనికి వచ్చేస్తూ ఉంటే తన పవిట చిక్కుకున్నట్టుగా అనిపించేసరికి వెనక్కి తిరిగి చూసింది మధు. వికృతంగా నవ్వుతున్న అర్జున్ చేతిలో తన పైట చెంగు అర్జున్ అని అంటూ రెండు అడుగులు వెనక్కి వేయబోయింది మధు. నన్నే కొట్టినందుకు ప్రాయశ్చిత్తం భరించవా అని కొంగుని తప్పించే ప్రయత్నం చేశాడు. కానీ పిన్ అడ్డు ఉండడంతో అది రాలేదు. కళ్ళ వెంబడి దారలా కారుతున్న నీటిని వాటి మానన వదిలేసి అర్జున్ వదులు నన్ను అని ప్రాధేయపడింది. మధు కళ్ళలో నీళ్లు చూడగానే అర్జున్ రాక్షసుడు బయటకు వచ్చాడు. మధు బుగ్గలు రెండింటి మీద ఒత్తిడి తీసుకుని వస్తూ ఏయ్ ఆ ఏడుపు ఆపవే ముందు అని కసిరాడు. అర్జున్ నన్నేం చేయొద్దు వద్దు అని అంతకంతకు ఏడుస్తూ ఏడవద్దన్నానా నోర్ముయ్ ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు. చలనం వచ్చినట్టుగా మధు కూడా అర్జున్ వెనక్కి తోసింది. దాంతో కుర్చీని తగులుకొని కింద పడ్డ అర్జున్ how dare you అని విసురుగా లేచి అక్కడి నుంచి పారిపోబోతున్న మధుని చేయి పట్టుకుని ఆపాడు. ఎక్కడికి వెళ్తావే అని మధుని తన మీదకు లాక్కొని తనెంత వద్దు అని డిఫెండ్ చేస్తున్నా కూడా తనని పట్టనట్టే బలవంతంగా తన పెదాలు అందుకున్నాడు అర్జున్. అతని బలానికి మధు పెదవి చిట్లి రక్తం వస్తూ ఉంటే అర్జున్ అది కూడా పట్టించుకోకుండా మధుని అంతకంతకు కూడా అల్లుకుపోతూ ఉన్నాడు. మధు తన శక్తినంతా కూడా కూడదీసుకొని అర్జున్ని దూరం పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటే అతను ఇంచు కూడా కదలటం లేదు సరికదా మధు వెనక్కి నెట్టే కొద్దీ అతను ఇంకా ముందుకు వచ్చి మధు ఎముకలు చిట్లిపోయేలాగా గట్టిగా హగ్ చేసుకున్నాడు. కాసేపటికి మధు పెదవులు వదిలిన అర్జున్ ఏం దాచావే వీటిలో, మత్తెక్కించేస్తున్నాయని తన షర్ట్ గుండీలు తెంపి షర్ట్ తీసి పక్కకు విసిరేశాడు. అర్జున్ ప్లీజ్ నీరసంగా బతిమలాడుతున్న మధు పెదాలపై చిన్న పెక్కిచ్చి let start బంగారం అని అన్నాడు. మధు మెడవంపుల్లో ముద్దు పెట్టి అక్కడ పంటిగాడితో వదిలాడు. అమ్మా అంటూ ఏడుస్తున్న మధుని చూసి నవ్వుతూ ఇప్పుడు అన్నయ్య గుర్తు రావట్లేదా అని మధు కొంగికి పెట్టిన పిన్ని లాగేసి తన ఒంటికి పట్టుకున్న చీరని లాగి పడేశాడు.
అర్జున్ చేతిలో నుంచి మధు కిందకి జారగానే అదే అదునుగా తలచిన మధు అక్కడి నుంచి వేరే గదిలోకి పరిగెడుతుంటే తనను పట్టుకునే పనిగా తన బ్లౌజ్ అందుకున్న అర్జున్కి అది చిరిగి చేతిలోకి వచ్చింది. అతన్ని మరొక అవకాశం ఇవ్వకుండా గది తలుపుని లాక్ చేసి దానికి జారగిలపడి ఎక్కెక్కి పడి ఏడ్చింది మధు. యువతల అర్జున్ మధు అని అరుస్తూ తలుపుని దబా దబా బాదుతూ ఉంటే మోకాళ్ళపై తలపెట్టుకుని ఏడుస్తూ అక్కడే పడుకుని పోయింది మధు. అర్జున్ కూడా తలుపు కొట్టి కొట్టి చివరికి అతనికి తాగిన మైకంలో అక్కడే పడుకుండిపోయాడు. కాస్త కాలాన్ని వెనక్కి నెట్టితే ఐశ్వర్య తన బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి వీలైనంత త్వరగా వెళ్ళిపోవడానికే ప్రయత్నిస్తూ ఉండగా అప్పటికే అక్కడికి తన దారికి ఎవరికో అడ్డు తగిలేసరికి తలెత్తి అతన్ని చూసింది ఐషు. ఎదురుగా భార్గవ్. గుండె ఆగినంత పనైంది ఐషుకి. భయంతో రెండు అడుగులు వెనక్కి వేసిన తనకి మూడో అడుగుకి తావివ్వకుండా తనని చేతులతో బంధించేశాడు భార్గవ్. ఏయ్ ఏంటి తడబడుతూ అడిగింది ఐషు. ఎక్కడికి వెళ్తున్నావు, మీ అన్నయ్య దగ్గరకా అని అడిగాడు. కంగారులో ముందు అతను ఏమన్నాడో అర్థం కాకపోయినా అది అర్థమయ్యేసరికి అప్పటి వరకు ఐషు మొహంలో ఉన్న భయానికి బదులు నవ్వు చేరేసరికి తన వైపు కళ్ళు చిట్లించి చూశాడు భార్గవ్. మా అన్నయ్య దగ్గరికే, కానీ ఫోన్లో మాట్లాడిన విషయం గురించి కాదు, నాకు మీరు ఓకే అని చెప్పడానికి అంది సిగ్గుపడుతూ. అవునా? భార్గవ్ ఐషు కేసి అనుమానంగా చూశాడు. యాక్చువల్లీ మీరు ఫోన్లో చెప్పింది నిజం. నాకు రిషి అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అంటే నిజంగానే అసూయే అని అంది. భల్లున నవ్వేశాడు భార్గవ్. గుడ్ గర్ల్ అని ఐషు నుదుటిని ముద్దాడి తన చేతికి వేలాడుతున్న ఆ హ్యాండ్ బ్యాగ్ని వేలితో మీటి ఎక్కడికి వెళ్తున్నావు, ఇంటికా అని అడిగాడు భార్గవ్. నేను ఒక్కదాన్నే వెళ్తే ఇంటికే, కానీ మీరు వస్తాను అంటే అతని మెడవంపుల్లో వేలితో రాస్తూ ఉన్న ఐషుని చూసి బయట వెయిట్ చేయి, పర్మిషన్ అడిగి వచ్చేస్తాను అని అన్నాడు భార్గవ్. అక్కడి నుంచి ఇద్దరూ కూడా చెరోవైపుకి వెళ్ళిపోయారు. ఎప్పుడూ లేనిది ఆఫీస్లో సిక్ లీవ్ పెట్టిన భార్గవ్ ప్రవర్తన రిషికి ఆశ్చర్యంగా అనిపించిన తన క్యాబిన్ నుంచి కిందకి చూసిన రిషి ఐషు భార్గవ్ ఇద్దరు కలిసి బయటకు వెళ్ళడం చూసి అతనికి మనసులో బరువు కొంచెం దిగినట్టుగా అనిపించింది. ఆ మర్నాడు ఉదయం బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచిన అర్జున్ నేల మీద అడ్డదిడ్డంగా పడుకున్న తనని చూసుకుని నేనేంటి ఇక్కడున్నాను అని రాత్రి జరిగింది నెమరు వేసుకున్నాడు అర్జున్. చేతిలో చిరిగిన మధు బ్లౌజ్ చూడగానే విషయం అంతా క్లారిటీ వచ్చిన అర్జున్, ఓహ్ రాత్రి ఇంత జరిగింది కదా, ఈ దెబ్బకి నా బంగారం వాళ్ళ అన్న దగ్గరికి పారిపోయి ఉంటుంది కదా అని అనుకుంటున్న అర్జున్ పూజ గదిలో నుంచి గంట శబ్దం వినేసరికి ఓహ్ ఇక్కడే ఉందా అని కళ్ళు నులుముకుంటూ దేవుడి గది దగ్గరికి వెళ్ళాడు. డబుల్ ఎక్సెల్ టీషర్ట్ మోకాళ్ళ కిందకి ఉన్న బాక్సర్స్లో కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టుకుంటున్న మధుని చూసి మీ ఇంట్లో పూజ ఇలాగే వెస్టర్న్ వేర్లో చేస్తారా బంగారం అన్నాడు. అతని గొంతు వినగానే గుండెల్లో మెలిపెట్టినట్టుగా అయ్యి కళ్ళు తెరిచి అర్జున్ని అలా ఒక చూపు చూసి తిరిగి దేవుడికి దండం పెట్టుకోగానే కళ్ళు మూసుకున్న మధు కంటి కొనల నుంచి జాలువారుతున్న నీటిని చూసి దేవుడి గది తలుపుకేసి బలంగా తన చేతిని అదిమి ఎందుకు మధు మాటిమాటికి ఏడుస్తావు అని కోపంగా అరిచాడు అర్జున్. రాత్రి జరిగింది మర్చిపోయావా అర్జున్, నాకింకా ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది అని అతని కళ్ళలోకి చూస్తూ సూటిగా అడిగింది మధు. ఎడతెరిపి లేకుండా కారుతున్న ఆ నీటిని చూసి అర్జున్ తలబాదుకొని ఈ ఏడుపు చూసే రాత్రి నేను అంత దాష్టికం చేశాను, అసలు నువ్వు ఏడుస్తుంటే నాకు అదేదో ట్రాన్స్లో ఇంకొకసారి తలుపుని బలంగా మోదాడు.
ఈసారి దెబ్బకి తలుపుకి అమర్చిన గంటలు అన్నీ కింద పడిపోవడమే కాక ఒక్కసారిగా దేవుడి గదిలో చిన్న భూకంపమే వచ్చినంత పనయ్యింది. అర్జున్ ప్రవర్తనకి మధు ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ ఉంటే అర్జున్ ఏడుపు ఆపేసిన మధుని కూడా ఒక క్షణం అలాగే చూసి తన దగ్గరికి వచ్చి తన కళ్ళు తుడుస్తూ, నా కోపం మీ అన్నయ్య మీద కానీ నీ మీద కాదు. ఇలా అస్తమాను ఏడ్చి నీ మీద కూడా కోపం తెప్పించేలా చేయకు. అయినా నువ్వు రిషి చెల్లెలివి కదా, కష్టం వస్తే దానికి ఎదురు నిలబడాలి కానీ ఇలా ఎటూ తోచనట్టుగా కూర్చొని ఏడుస్తారా చెప్పు ఎవరైనా? నువ్వు ఏడిస్తే నాకేమీ తోచదు అన్నాడు అర్జున్. అర్జున్ కేసి అలాగే చూస్తూ కనురెప్పలు ఆడించింది మధు. ఏంటి మరీ ఎక్కువగా మాట్లాడేశాను కదూ అని అంటూ అర్జున్ తనలో అనుకొని, అవును ఆ డ్రెస్ ఏంటి, అది నీ ఒక్కదానికే కదా అని అన్నాడు అర్జున్. కథ ఇంకా ఉంది. రిషి మీద కోపంతో మధుని పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పిన అర్జున్ మరి మధు ఏడిస్తే అతనికి ఎందుకు? మధుని ఒక నైట్ తనతో షేర్ చేయమని తన ఫ్రెండ్ని ఎందుకు అంతలా కోపంతో కల్లెర్ర చేసి అతను తిట్టి పంపించేశాడు అంటే మధు మీద అర్జున్కి ఉన్న ఫీలింగ్ పేరేంటి? మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.